హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఏడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి నిన్నటికన్నా కూడా కొద్దిగా కాయలు అయితే ఎక్కువగా రావడం అయితే జరిగింది. రేటు విషయంలో ఎలాంటి మార్పులు జరగలేదు. ఇక తోటల దగ్గర అయితే ముప్పై వేలు పోతున్నాయని చెప్పేసి గణేష్ అనే అతను కామెంట్ అయితే పెట్టాడు. కామెంట్ బాక్స్లో చూడొచ్చు మీరు కూడా. ఒకవేళ తోటల దగ్గర ఇంకా అంతకన్నా ఎక్కువైతే ఎక్కడైనా రేటు పోతూ ఉంటే మీరైతే కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే మిగతా వాళ్ళు తెలుసుకుంటారు ఆ విషయాన్ని, ఇంకా కాయలు ఎవరైనా ఉండేవాళ్ళు. ఇక అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి తొమ్మిది వందల టన్నులు చీనికాయలు అయితే వచ్చినాయి. రేట్ అయితే పద్నాలుగు వేల నుంచి మొదలైంది. కొద్దిగా అన్సైజ్ ఉండి షైనింగ్ ఉన్న కాయలు అయితే, ఇక షైనింగ్ ఉండి అంటే బాగా ఫినిషింగ్ అన్నీ బాగుండి సైజు ఉన్న కాయలు అయితే ఇరవై వేలతో నుంచి ఈరోజు మొదలవడం అయితే జరిగింది. టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఐదు వేల వరకు పోయింది ఈరోజు. గత రెండు వారాల్లో అయితే స్టార్టింగ్ మూడు రోజులు మంచిగా రేట్ వేసి తర్వాత అయితే తగ్గించడం అయితే జరిగింది. మరి ఈ వారం ఎలా చేస్తారు అన్నది అయితే వేచి చూడాల్సిందే రేపు మన్నాడు వరకు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఈ రేటు కూడా ఎందుకు పెరిగింది అంటే కొద్దిగా పై మార్కెట్లో అంటే ఢిల్లీ కావచ్చు, హైదరాబాద్ ఇలా పై మార్కెట్లో రేట్ అయితే పెరిగిందని చెప్పేసి వ్యాపారస్తులు అనేది మార్కెట్కి కాకుండా డైరెక్ట్ అనేది అక్కడ పై మార్కెట్లకి తోలడం అయితే జరుగుతుంది. అందుకని చెప్పేసి అనంతపురం మార్కెట్లో రేట్ అయితే పెరిగిందని అన్నారు. చూడాలి మళ్ళీ రేపు మన్నాడు రేట్లు పెరుగుతాయా అట్లే ఉంటాయా అనేది. pushpa సినిమాలో చెప్పినట్టుగానే తగ్గేది అన్నట్టు రేట్ అయితే తగ్గలేదు కానీ అలాగని పెరగలేదు. సంతోషించవచ్చు మనం, తగ్గలేదు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.